గురజాల నియోజకవర్గానికి చెందిన వైసీపీ కార్యకర్త సాల్మాన్ హత్యపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. chandrababu, మీరు పాలించడానికి అర్హులైన రాజకీయ కక్షలతో ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటారు? ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, పొలిటికల్ గవర్నెన్స్ ముసుగులో ఇన్ని అరాచకాలకు పాల్పడతారా అని ప్రశ్నించారు. ఇక మీ కక్షల పాలన ఫలితంగా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందిన మా పార్టీ కార్యకర్త మందా సాల్మాన్ హత్యకు గురైన ఘటనపై మీరు ఏం సమాధానం చెప్తారని అన్నారు. అనారోగ్యంతో ఉన్న తన భార్యను చూడ్డానికి సాల్మాన్ సొంత గ్రామానికి వెళ్తే ఇనుపరాడ్లతో కొట్టి హత్య చేస్తారా అంటూ వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హింసా రాజకీయాలకు పాల్పడుతున్న మిమ్మల్ని ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించరు. తప్పకుండా ఇలాంటి ఘటనలకు మూల్యం చెల్లించాల్సి వస్తుందని జగన్ తెలిపారు. గురజాల నియోజకవర్గానికి చెందిన వైసీపీ కార్యకర్త సాల్మాన్ హత్యపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఈ సందర్భంగా ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. chandrababu, మీరు పాలించడానికి అర్హులైన రాజకీయ కక్షలతో ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటారు? ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, పొలిటికల్ గవర్నెన్స్ ముసుగులో ఇన్ని అరాచకాలకు పాల్పడతారా అని ప్రశ్నించారు. ఇక మీ కక్షల పాలన ఫలితంగా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందిన మా పార్టీ కార్యకర్త మందా సాల్మాన్ హత్యకు గురైన ఘటనపై మీరు ఏం సమాధానం చెప్తారని అన్నారు. అనారోగ్యంతో ఉన్న తన భార్యను చూడ్డానికి సాల్మాన్ సొంత గ్రామానికి వెళ్తే ఇనుప రాడ్లతో కొట్టి హత్య చేస్తారా అంటూ వైఎస్ జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హింసా రాజకీయాలకు పాల్పడుతున్న మిమ్మల్ని ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించరు. తప్పకుండా ఇలాంటి ఘటనలకు మూల్యం చెల్లించాల్సి వస్తుందని జగన్ అన్నారు. ఇక ఈ విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
శాలిని, పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గానికి సంబంధించి పిన్నెల్లి గ్రామానికి చెందిన సాల్మాన్ పై తెలుగుదేశం పార్టీ నేతలు కొద్ది రోజుల క్రితం దాడి చేశారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన సాల్మాన్ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. అనారోగ్యంతో బాధపడుతున్న తన భార్యను చూసేందుకు సాల్మాన్ పిన్నెల్లి గ్రామానికి రావడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నేతలు సాల్మాన్ ను ఎందుకు గ్రామంలోకి వచ్చావంటూ దాడి చేసినటువంటి ఘటన జరిగింది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడినటువంటి సాల్మాన్ మృతి చెందినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తెలుగుదేశం పార్టీ నేతలు చేసినటువంటి దాడులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. గత 2 రోజులుగా ఈ అంశానికి సంబంధించి ఇటు తెలుగుదేశం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య విమర్శలు ప్రతి విమర్శలు కూడా ఒకవైపు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక సాల్మాన్ మృతి నేపథ్యంలో మాజీ సీఎం, ప్రతిపక్ష నేత, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్స్ వేదికగా స్పందించారు. chandrababu మీరు పాలించడానికి అర్హులేనా? రాజకీయ కక్షలతో ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా సీఎం chandrababu ను ప్రశ్నించడం జరిగింది. ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, పొలిటికల్ గవర్నెన్స్ ముసుగులో ఇన్ని అరాచకాలకు పాల్పడతారంటూ ఆయన ప్రశ్నించారు. మీ కక్షల పాలనా ఫలితంగా గురిజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, దళితుడు, ఒక పేదవాడైనటువంటి సాల్మాను మరణించారు. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా అజమాయిషీ చలాయిస్తూ ఊళ్ళో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారికి గిట్టని వారిని చంపుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకోవాలంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎలాంటి బెదిరింపులతో, హత్యలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ నేతలను కానీ భయభ్రాంతులకు గురి చేయడం సరికాదంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన దాడులు చేయడానికి తెలుగుదేశం పార్టీకి అధికారం ఇవ్వలేదు. ఇలాంటి దాడులు ఎక్కువ కాలం కొనసాగవు, ఇలాంటి దాడులు చేయడం సరైంది కాదంటూ కూడా జగన్ అభిప్రాయపడినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా సాల్మాన్ కుటుంబాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా ఆదుకుంటుంది, వారి కుటుంబానికి అండగా ఉంటుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలపైన, నేతలపైన జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఖండిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా ఈ రెండేళ్ల కాలంలో అనేక మంది వైసీపీ కార్యకర్తలపైన, నేతలపైన దాడులు చేశారు. ఈ దాడులను ఇప్పటికైనా ఉపసంహరించుకోవాలి, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడం మానుకోవాలని కూడా ప్రభుత్వానికి అయితే ఆయన సూచించినటువంటి పరిస్థితి కూడా ఉంది.
Right, thank you Ramesh. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. కొరాటా చెనాక బ్యారేజ్ నుంచి నీటిని విడుదల చేశారు. సదర్మాట్ బ్యారేజ్ ని ప్రారంభించనున్నారు. నిర్మల్ బహిరంగ సభలో రేవంత్ పాల్గొననున్నారు. మున్సిపల్ ఎన్నికలకు శంఖారావం పూరించనున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. కొరాటా చెనాక బ్యారేజ్ నుంచి నీటిని విడుదల చేశారు. సదర్మాట్ బ్యారేజ్ ని ప్రారంభించనున్నారు. నిర్మల్ బహిరంగ సభలో రేవంత్ పాల్గొననున్నారు. మున్సిపల్ ఎన్నికలకు శంఖారావం పూరించనున్నారు.
సికింద్రాబాద్ కార్పొరేషన్ సాధన కోసం కార్యాచరణ సిద్ధం చేసినట్లు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. రేపు సికింద్రాబాద్ అస్తిత్వం, ఆత్మగౌరవం రక్షణ కోసం ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ప్రశాంత్, క్లాక్ టవర్, పారడైజ్ మీదుగా మహాత్మా గాంధీ విగ్రహం, ఎంజీ రోడ్డు వరకు ర్యాలీ ఉండనున్నట్లు తలసాని తెలిపారు. ప్రతి కుటుంబం నుండి ఒక్కరు హాజరై ఈ ర్యాలీని విజయవంతం చేయాలన్నారు. లష్కర్ సాధన సమితి ప్రత్యేక జిల్లా కోసం రెండేళ్లుగా పోరాటం చేస్తుందని తలసాని తెలిపారు. రేవంత్ సర్కార్ వెంటనే లష్కర్ కేంద్రంగా కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని తలసాని డిమాండ్ చేశారు.
రేపు ఉదయం 9 గంటలకు జరగబోయేటువంటి సికింద్రాబాద్ అస్తిత్వం ఆత్మగౌరవ ర్యాలీ ఏదైతే ఒక శాంతియుతమైనటువంటి ర్యాలీని చేపట్టడానికి రేపు ఉదయం 9 గంటలకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మీదుగా Prashanth theatre, clock tower, Patny centre, అదేవిధంగా Manju theatre, Paradise, Gandhi statue వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది. అయితే సికింద్రాబాద్ అస్తిత్వం, సికింద్రాబాద్ ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి అంశంలో పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది, ఇంటికి ఒక్కరు రండి. ఇది మన యొక్క అస్తిత్వం, మన ఆత్మ గౌరవం. అందరూ కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ అందరూ కూడా ఇన్వైట్ చేస్తా ఉన్నాం. ఇది మన ప్రాంతం 220 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం. మీకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కావచ్చు, గాంధీ హాస్పిటల్ కావచ్చు, బొల్లారం కావచ్చు, అదేవిధంగా రాష్ట్రపతి విడిది కావచ్చు, కంటోన్మెంట్ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ కానీ, మహబూబ్ కాలేజ్ కానీ, అంటే విద్యారంగ సంస్థలు. రెండోది దీనికి ఒక ప్రధానమైనటువంటి చరిత్ర ఉంది లష్కర్ బోనాలు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. కనుమతో సంక్రాంతి సంబరాలు ముగియనున్న నేపథ్యంలో కోడి పందాలు తిలకించేందుకు జనం భారీగా తరలివస్తున్నారు. కోడి పందాలు చివరి రోజు కావడంతో కోడి పందాలు చూసేందుకు పిల్లలు, మహిళలు సైతం పెద్ద ఎత్తున వస్తున్నారు. 3 రోజులు సంక్రాంతి సంబరాలు భారీగా జరిగాయని తమ స్నేహితులను కూడా ఇక్కడికి ఆహ్వానించామంటున్న మహిళలతో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
పశ్చిమ గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు అంగరంగ అందుతుందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఈ రోజు ముక్కనుమ కావడంతో మొత్తం ఎక్కడి నుంచో కూడా జనాలు రావడం జరిగింది. దీనికి కొంతమంది ఇక్కడ వేచి ఉన్నారు, వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అసలు సంబరాల గురించి మీరు పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగే కోడి పందాల గురించి అసలు మీరు ఏమనుకుంటారు?
కోడి పందాలు బాగున్నాయండి. మాది ఇక్కడే గుమ్మలూరు. బాగున్నాయి, బాగా జరుగుతున్నాయి. అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం, చాలా బాగా జరుగుతున్నాయి. అందరూ వచ్చి విజిట్ చేయండి, బాగున్నాయి, పాల్గొనండి అందరూ.
మేము ఈరోజే ఫస్ట్ టైం వచ్చాము. చాలా బాగా జరుగుతుంది, అందరూ వచ్చి చూడండి.
అంటే ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
మేము వచ్చి 5 డేస్ అయింది.
5 డేస్ నుంచి ఇక్కడ ఉన్నారు.
ఇక్కడ
ఇది ఎలా ఉన్నాయి వాతావరణం గట్రా? పశ్చిమ గోదావరి జిల్లా ఎలా ఉందంటారు?
బాగుంది, బాగుంది.
చెప్పండి రెండు ముక్కలు, వాతావరణం ఎలా ఉంది?
క్లైమేట్ అయితే బాగుంది, జాతరలే జరుగుతాయి.
ప్రజెంట్ అయితే గుమ్మలూరులో జాతర జరుగుతుంది, చాలా మంది వస్తారు గుమ్మలూరు నుంచి.
ఇది ఇక్కడ విషయం అవుతాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాకి అంటే హైదరాబాద్ నుంచి అటు బెంగళూరు నుంచి కూడా జనాలు ఇటు రావడం జరుగుతుంది. ఇంకెందుకంటే ఈ రోజుతో అంటే మూడో రోజు కావడంతో మొత్తం ఇక్కడ అంతా కూడా ఎండింగ్ స్టేజ్లోకి పడుతుంది. అంటే కనుమ, సంక్రాంతి ఈ 2 రోజులు కూడా చాలా ఫుల్గా జనాలు ఉంటారు. ఈ మూడో రోజుకి వచ్చేటప్పటికి మధ్యాహ్నం నుంచి కూడా జనాలు కొద్ది కొద్దిగా ఖాళీ అవుతాయని చెప్పవచ్చు. అలాగే రేపు ఎల్లుండిలో మొత్తం కూడా ఇక్కడ అంతా కూడా ఖాళీ, పశ్చిమ గోదావరి జిల్లా అంతా కూడా మొత్తం ఖాళీ అవుతుంది. అంటే సొంత వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోవడానికి ఆస్కారం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సెలవులు కూడా అయిపోతున్నాయి కాబట్టి అందరూ కూడా వెళ్ళిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇది ఇక్కడ తాజా విషయం. అయితే కెమెరా పర్సన్ రాజేష్తో సతీష్, rajnews.
Nandyal జిల్లా ఆత్మకూరులో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. జూదాలు ఆడంబరాలకు దూరంగా ఉండి మన సంప్రదాయ కళలను పునరుద్ధరించేలా ఏకలవ్య నగర్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాజశేఖర్, సిపిఎం ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. పల్లెటూరి వాతావరణాన్ని తలపించేలా మహిళలు రంగురంగుల రంగవల్లులతో వీధులను ముస్తాబు చేశారు. యువత కోడి పందాలు, పేకాట వంటి జూదాల వైపు మళ్లడంపై రాజశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు. సాంకేతికత పెరిగినా మన మూలాలను మర్చిపోకూడదని, పల్లెల్లో సైతం కరువవుతున్న సంప్రదాయాలను పట్టణ ప్రాంతంలో నిర్వహించడం అభినందనీయమన్నారు.
Third prize.
ఆయన వస్తున్నాడు.
Third prize. నా పేరు రాధమ్మ. ఇక్కడ ముగ్గుల పోటీలు చాలా సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు సిపిఎం పార్టీ వాళ్ళు. చాలా ఆనందకరంగా ఉంది. ప్రైజులకు కానీ ఇవ్వడం అనేది కానీ చాలా బాగుంది. ఇక్కడ ఇచ్చేటువంటి పిల్లలు ముగ్గులు చాలా చక్కగా వేశారు. సంక్రాంతి సంబరాలు మనకి బాగా కనపడుతున్నాయి. ఇక్కడ సంక్రాంతి సంబరాలు ముందుగానే చేసుకుంటున్నా బాగుంటది. మనము ఇక్కడ పల్లెటూరు వాతావరణం కనపడుతుంది మనకి. రైతులకి భరోసాగా ఉండి బాగుండాలని కోరుకుంటున్నాను.
అందుకే డిజైన్స్ బాగా వేస్తాను. అందుకే ఇక్కడ పార్టిసిపేట్ చేశాను. ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. బాగా ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు సంతోషం. అసలు అనుకోలేదు వస్తుందని.
సంక్రాంతి పండుగ అంటేనే పల్లెల్లో ఇది ఒక మహోత్సవం లాగా కనపడేటువంటి పరిస్థితి. కొత్త పంటలు రైతులకు అన్ని రకాల పంటలు ఇండ్లకు రావడం, అల్లుండ్లను కూతుర్లను అందరినీ పిల్లల్ని కూడా పలానా పండుగలకు అందరినీ కూడా తీసుకొచ్చుకునేటువంటి పరిస్థితి. మనకన్నా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, కోస్తా జిల్లాలో బాగా చేస్తారు ఈ పండుగ. కానీ అక్కడేమో డబ్బున్నటువంటి ప్రాంతాలతో కోడి పందాల పేరుతో వందల కోట్ల రూపాయలు అక్కడ తగలేస్తున్నారు. ప్రభుత్వం కూడా ముందు ప్రకటనలకే తప్ప ఆచరణలో ఏముండేటువంటి పరిస్థితి. ధరలు పెరిగినప్పుడు ప్రజలకు ఒకవైపున పంటలు ఉంటేనే డబ్బులు అందరి చేతుల్లో తిరుగుతాయి. రైతుల దగ్గర డబ్బులు లేవు, ప్రజల దగ్గర డబ్బులు లేవు. కాబట్టి ధరలేమో విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి అవకాశాలు తక్కువ ధరలకు అందించేటువంటి పరిస్థితి చాలా తక్కువగా 2-3 రకాలు మాత్రం ఇస్తున్నారు. ఏదేమైనా ఈ కాలనీల్లో చాలా చక్కగా ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు.
నా పేరు రాధమ్మ.
ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం జాతరకు భక్తులు పోటెత్తారు. భక్తుల తాకిడితో మేడారం ప్రాంగణం మొత్తం సందడి నెలకొంది. మహాజాతరకు మరో 3 రోజుల సమయం ఉండటంతో సమ్మక్క సారలమ్మకు ముందస్తు మొక్కులు చెల్లించుకునేందుకు వివిధ రాష్ట్రాల నుండి భక్తులు తరలివస్తున్నారు. జంపన్న వాగులో పుణ్యస్నానాలు ఆచరించి అమ్మవారికి బంగారం, చీరే, సారే సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలం ఎత్తం గ్రామ సమీపంలోని గుట్టపై వెలిసిన రామలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. సంక్రాంతి పండుగ పురస్కరించుకొని స్వామివారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఎత్తం గుట్టపై వెలిసిన రామలింగేశ్వర స్వామి దర్శనం కోసం పెద్ద సాహసం చేయాలి. ప్రతి ఏటా జరిగే ఉత్సవాలకు చిన్నపిల్లలు, మహిళలు, యువతీ యువకులు, వృద్ధులు భారీగా గుట్టపైకి తరలివస్తారు. స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని గ్రామస్తులు తెలిపారు. కొంతమంది దాతలు గుట్ట కింద భక్తుల కోసం అన్నదానం నిర్వహించారు.
ఇక్కడున్న రామలింగేశ్వర స్వామి చాలా ఫేమస్ టెంపుల్. ప్రతి ఒక్కరూ పైనికి గుట్టపైకి వెళ్ళడానికే గుట్టల పైనుంచే ఎక్కుకుంటూ వెళ్తారు. మన తెలంగాణలో అతిపెద్ద టెంపుల్ ఇక్కడ ఉన్నది. ఇక్కడున్న రామలింగేశ్వర స్వామి లింగాకారంలో ఉంటాడు. అండ్ ఇక్కడ ప్రజలందరికీ చాలా ఇబ్బందికరంగా ఉంది. సో ప్రభుత్వం పట్టించుకొని కొంచెం హెల్ప్ చేస్తే ఇక్కడ ప్రతి ఒక్కరికి చాలా ఇబ్బంది ఉంది. ఉండడానికి ఫెసిలిటీస్ లేవు, వాటర్ డ్రింకింగ్ ఫెసిలిటీస్ లేవు, ప్రతి దానికి ఇబ్బందికరంగానే ఉంది.
జనసేన పార్టీకి వెళ్ళి 6 సంవత్సరాలకి వెళ్ళి అన్నదానం చేస్తుంది. కులమతాలకు అతీతంగా ఏదైతే pawankalyan సార్ సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతం కట్టుబడి ఉండి ఇక్కడ వచ్చే భక్తులు కానీ వాటర్ సదుపాయం కానివ్వండి, భోజనాలకు ఏర్పాట్లు కానివ్వండి, రోడ్డు సదుపాయం కొంచెం దృష్టిలో పెట్టుకుని మంత్రి గారి దృష్టికి రోడ్డు సదుపాయాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకుని రోడ్ వేయాలని కోరుతున్నా. పర్యాటక కేంద్రం చేసి ఒక ట్యాంక్ అన్న, ఒక రూమ్, ఒక షెడ్ ఒక ఏర్పాటు చేయాలా. ఇక్కడ భక్తులు చాలా మంది వస్తుంటారు, గుండ్లు చేయించుకుంటారు, స్నానం చేయడానికే బోర్ లేదు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లేడీస్ ఉండరు. లేడీస్కి స్నానం చేయడానికి బాధ, చాలా బాధ ఉంది. ఇక్కడ స్నానం చేయాలంటే పక్క వాళ్ళ దగ్గర పోయి వాటర్ అడగాల్సి వస్తుంది. దీన్ని జూపల్లి గారు మన కాన్స్టిట్యున్సీలో ఉంది కాబట్టి పర్యాటక కేంద్ర మంత్రి గారు ఉన్నారు కాబట్టి దీనికి మంత్రి గారు కొంచెం చొరవ తీసుకొని రోడ్డు సదుపాయం చేయాలని కోరుతున్నాం.
ఆదిలాబాద్ జిల్లాలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. లైవ్ లో చూద్దాం.
అదేవిధంగా మల్క కొమరయ్య గారు శాసనమండలి సభ్యులు, ఉపాధ్యాయుల సంఘం నియోజకవర్గం. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు వెడ్మ బొజ్జు గారు శాసనసభ్యులు, ఖానాపూర్ నియోజకవర్గం. అదేవిధంగా అభిలాష అభినవ్ ఐఏఎస్ చీఫ్ ఇరిగేషన్ ఓఎండ్ఎం గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం సార్. Thank you sir. ఇప్పుడు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల గారికి శ్రీ రేవంత్ రెడ్డి గారికి.
నువ్వు ఎక్కడ చేస్తాను వైరస్ వస్తుంది. మీ అన్న గట్టిగా మాట్లాడతాను.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. మనం లైవ్ లో చూస్తున్నాం. కొరాటా చనాక బ్యారేజ్ నుంచి నీటిని విడుదల చేయబోతున్నారు. అలాగే సదర్మాట్ బ్యారేజ్ ని కూడా సీఎం రేవంత్ ప్రారంభించబోతున్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. కొరాటా చనక బ్యారేజ్ నుంచి అయితే నీటిని విడుదల చేయబోతున్నారు. అలాగే సదర్మాట్ బ్యారేజీని cmrevanth reddy ప్రారంభించబోతున్నారు. నిర్మల్లో భారీ బహిరంగ సభ ఉండబోతుంది. అలాగే అక్కడ మున్సిపల్ ఎన్నికలకు శంఖారావం స్టార్ట్ చేయబోతున్నారు cmrevanth reddy. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. కొరాటా చనక బ్యారేజ్ నుంచి నీటిని విడుదల చేశారు. అలాగే సదర్మాట్ బ్యారేజీని ప్రారంభించబోతున్నారు cmrevanth reddy.
ఆదిలాబాద్ జిల్లాలో cmrevanth reddy పర్యటిస్తున్నారు. అయితే ఈ పర్యటనలో సీఎం ఆదిలాబాద్ జిల్లా బోరాజ్ మండలం హతీగఢ్ గ్రామంలోని చెనాకా కొరాట పంప్ హౌస్ ని ప్రారంభించారు, నీటిని విడుదల చేశారు. అలాగే ఇటు నిర్మల్ జిల్లా మామాడ మండలం పొంకల గ్రామంలోని సదర్మడ్ బ్యారేజీని ప్రారంభించబోతున్నారు cmrevanth reddy. యాసంగి పంటకు నీటిని విడుదల చేయబోతున్నారు. అలాగే నిర్మల్ పట్టణంలోని ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసే బహిరంగ సభకు మరికాసేపట్లో హాజరై మాట్లాడబోతున్నారు cmrevanth reddy. అయితే ఈ పర్యటనలో సీఎం ఉమ్మడి జిల్లాలో మొత్తం